Hi hello welcome to box office. This is Tejaswi. Director Krish విభిన్న కథా చిత్రాల దర్శకుడు. జనాలకు కొత్త కథలు, మన కథలను చెప్పాలని తపిస్తుంటాడు. తన ప్రతి సినిమాలో ఏదో కొత్తదనం చూపించాలి అనుకుంటాడు. అయితే ఈ టాలెంటెడ్ డైరెక్టర్ గత కొంతకాలంగా సైలెంట్ అయిపోయాడు. దీనికి కారణం అందరికీ తెలిసిందే. ఇప్పుడు అన్ని అడ్డంకులను దాటుకొని తన సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. అంతేకాదండోయ్, క్రిష్ అరుదైన ఘనతను దక్కించుకున్నాడు. అదెలా అంటారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. గమ్యం సినిమాతో దర్శకుడిగా పరిచయమైన క్రిష్ తొలి సినిమాతోనే తన మార్క్ చూపించాడు. ఆ తర్వాత వేదం, కృష్ణం వందే జగద్గురుం, కంచె తదితర చిత్రాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నాడు. అయితే ఎన్టీఆర్ బయోపిక్తో అద్భుత విజయం సాధించాలని అనుకున్నాడు. కానీ ఊహించని విధంగా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. దీంతో కెరీర్లో వెనకబడ్డాడు. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో వీరమల్లు సినిమాని ప్రకటించినప్పుడు క్రిష్ పేరు మారుమ్రోగింది. ఇప్పుడు అనుష్కతో ఘాటీ సినిమా చేస్తున్నాడు. ఇప్పుడు ఈ రెండు సినిమాలతో అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు క్రిష్. ఇంతకీ విషయం ఏంటంటే, ఏ డైరెక్టర్కైనా సంవత్సరానికి ఒక సినిమా రిలీజ్ చేయడమే కష్టంగా ఉంటుంది. రాజమౌళి, త్రివిక్రమ్, సుకుమార్, సందీప్ రెడ్డి వంగ, నాగశ్విన్ ఇలా టాప్ డైరెక్టర్సే కాదు, యంగ్ డైరెక్టర్స్ అయినా కూడా సంవత్సరానికి ఒక సినిమా చేయడం అంటే చాలా కష్టంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో డైరెక్టర్ క్రిష్ నుంచి కేవలం నెల రోజుల గ్యాప్లో రెండు సినిమాలు విడుదలవుతుండడం విశేషం. ఈ నెల పన్నెండున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వీరమల్లు మూవీ రిలీజ్ కానుంది. ఈ సినిమాని ఎనభై శాతం వరకు డైరెక్ట్ చేసింది క్రిషే. మిగిలిన ఇరవై శాతం జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేశాడు. ఇక వీరమల్లు తర్వాత నాలుగు వారాలు కూడా అవ్వకముందే అంటే జూన్ పదకొండున అనుష్క ఘాటీ రిలీజ్ కానుంది. ఈ మూవీకి డైరెక్టర్ క్రిష్. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ తో కలిసి ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్స్ సంస్థ నిర్మించింది. ఈ సినిమా గ్లిమ్స్ సినిమాపై అంచనాలు పెంచేశాయి. ఇందులో అనుష్కను ఇంతవరకు ఎవరూ చూపించని విధంగా సరికొత్తగా లేడీ డాన్లా చూపించడంతో ఆడియన్స్లో మరింత ఆసక్తి ఏర్పడింది. అటు పవన్, ఇటు అనుష్క ఇద్దరు కూడా కొంత గ్యాప్ తర్వాత ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. వీరమల్లు సినిమా ఆలస్యం అవ్వడం, కొండపొలం సినిమా ఫ్లాప్ అవ్వడంతో ఆ ప్రభావం క్రిష్ పై చాలా పడింది. మరి సరైన సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న క్రిష్కు పవన్ వీరమల్లు, అనుష్క ఘాటీ చిత్రాలు ఆశించిన విజయాన్ని అందించి మళ్లీ ఫామ్లోకి తీసుకొస్తాయో లేదో చూడాలి.